ఎన్నో సమీకరణలు ఆలోచించిన తరువాత తూర్పు నియోజకవర్గంలో సమర్థవంతమైనటువంటి నాయకత్వం వస్తే విశాఖపట్నంలో నగరంలో మంచి పరిపాలనకి నాంది వేయాలి. అలాంటి మంచి సమర్థవంతమైనటువంటి నిజాయితీ కలిగినటువంటి నాయకత్వం అక్కడ అవసరం. తెలుగుదేశం పార్టీని కూటమిని ఓడించాలంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి నాయకుడు కావాలి అని దాదాపు 4-5 నెలలు సుదీర్ఘమైనటువంటి మంతనాలు చర్చలతో జరిపిన పిమ్మట అప్పారావు గారిని ఇన్ఛార్జిగా నియమించారు. ఎందుకంటే అప్పారావు గారితో నాకు దాదాపు 30 సంవత్సరాల అనుబంధం ఉంది. ఆంధ్ర యూనివర్సిటీలో నేను చదువుకున్న రోజుల నుంచి అప్పారావు గారితో చాలా సన్నిహిత సంబంధం ఉంది. ఆయన వ్యక్తిత్వం, గుణగణాలు, నాయకత్వ లక్షణాలు, ప్రజల్లో మమేకమయ్యే విధానాలు అన్నీ కూడా తెలిసిన వ్యక్తి నేను. బహుశా ఈ వేదిక మీద రవిరాజ్ గారికి, వెస్లీ గారికి, ఇంకా కొద్ది మందికి మాత్రమే వారితో 30 సంవత్సరాల అనుబంధం ఉందేమని నేను అనుకుంటున్నాను. నేను చాలా మంచి వ్యక్తి, నాకైతే సందేహం లేదు. 14 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన నాటి నుంచి ఏదైతే తూర్పు నియోజకవర్గంలో సరైనటువంటి నాయకత్వం, సమర్థవంతమైన నాయకత్వం లేక అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వ్యక్తులు కానివ్వండి, ఎన్నో రకాలుగా ఆలోచించారు. వారి ఆలోచనలకు అనుగుణంగా ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ప్రతి ఇంటి మీద రెపరెపలాడుతూ భారీ మెజారిటీ తోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి, కార్యకర్తల్ని, ప్రజలను సిద్ధం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని, అపూర్వమైనటువంటి అవకాశాన్ని అప్పారావు గారి ద్వారా తూర్పు నియోజకవర్గానికి ఇచ్చారని కూడా నేను భావిస్తున్నాను. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంలో చాలా చాలా హామీలు ఇచ్చారు. ఇచ్చినటువంటి ఏ హామీలు కూడా ఇవాళ నెరవేర్చలేకపోయినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ ప్రభుత్వం ఉంది.
ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ జిల్లాకు వెళ్ళినా రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల 20 లక్షల మంది ప్రజానీకం కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నారు. ఇవాళ అనేకమైనటువంటి విషయాల మీద మాట్లాడారు. ఎన్నికలైపోయి అసెంబ్లీలోకి వచ్చిన తర్వాత మాట మార్చారు చంద్రబాబు. ఇవాళే కాదు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ఎన్నికల సందర్భంలో అనేకమైనటువంటి హామీలు ఇస్తారు. ఎన్నికలైపోయి అధికార పీఠం చేజిక్కించిన తర్వాత ఏ హామీని కూడా ఆయన నెరవేర్చే అలవాటు ఆయనకి లేదు. ప్రతిసారి ప్రజల్ని మోసగిస్తూనే ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగులు కానీ, అన్ని వర్గాల ప్రజానీకాన్ని మోసం చేయడం అనేది ఆయనకి వెన్నతో పట్టినటువంటి విద్య అనేది ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి స్పష్టంగా అర్థమైంది. ఎన్నికల సందర్భంలో ఏం చెప్పాడు ఆయన? ప్రతి సమావేశానికి వెళ్ళి రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది, 12 లక్షల కోట్ల పైగా అప్పుందని ఆయన మాట్లాడతాడు. భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు పురంధేశ్వరి గారు 14 లక్షల కోట్ల అప్పుందని ఆవిడ మాట్లాడతారు. జనసేన నాయకులు pawan kalyan గారు రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది, జాగ్రత్త, ఒక్కొక్కరిని తోలచేస్తాను తొక్కచేస్తానని ఆయన మాట్లాడతాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత, అధికార పీఠంలో ఎక్కిన తర్వాత రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయింది, ఇచ్చినటువంటి ఏ హామీని నెరవేర్చాలో అర్థం కావడం లేదు. సుదీర్ఘమైనటువంటి పరిపాలన అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయిందన్న సంగతి మీకు తెలియదా? ఆ అప్పుకు ప్రధానమైనటువంటి కారణం 2014 నుంచి 19 దాకా అధికారం చేపట్టినటువంటి మీరు ప్రధానమైనటువంటి కారణం కాదా? సంపద సృష్టించి రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలు చేస్తానని మీరు మాట ఇచ్చారు. సంవత్సరం అయిపోయింది. ఈ రోజు కూడా భారతదేశ చరిత్రలో సంవత్సర కాలంలో ఏ రాష్ట్రంలో కూడా ఆలోచించండి పెద్దలారా, కార్యకర్తలారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులారా ఆలోచించండి. భారతదేశ చరిత్రలో 77 సంవత్సరాల చరిత్రలో సంవత్సర కాలంలో ఏ రాష్ట్రం కూడా 1,56,000 కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక్క చంద్రబాబు నాయుడు గారిని కూడా సందర్భంగా మనం చెప్తున్నా. ఏమైంది మీ సంపద? ఏమైంది మీ సంపద సృష్టి? ఆలోచించవలసిందిగా మనం చెప్తున్నా. కేవలం అమరావతి నిర్మాణం కోసం ఇవాళ దాదాపు 43,000 కోట్ల రూపాయలు ఇవాళ అప్పు చేసి అమరావతి నిర్మాణం చేపట్టారు. ఈ అప్పంతా ఎవరు తీర్చాలో రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజానీకం తీర్చాలి. 5 కోట్ల మంది ప్రజల యొక్క రక్త మాంసాన్ని శ్వేత బిందువులుగా మార్చి ముక్కు పిండి వసూలు చేసి పన్నుల ద్వారా అమరావతి నిర్మాణానికి ఇవాళ పునాదులు వేశారు. ఇవాళ మీరు ఇది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకానికి కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పారిశ్రామిక అభివృద్ధి కానీ, ఈ ప్రాంతంలో సంక్షేమ కార్యక్రమాలు కానీ ఈ 12 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం ఒక్క రూపాయన ఖర్చు పెట్టిందా? చివరికి ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అయితే విశాఖపట్నం నగరపాలక సంస్థకి 4 నెలల నుంచి కమిషన్లు కూడా వేయలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలనలో ఈ ప్రభుత్వం ఉంది. ఇవాళ రాష్ట్ర ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజలు ఎక్కడికైనా ప్రశ్నిస్తున్నారు. అనైతికంగా, అధర్మంగా, నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తిని, మేయర్ని, ఇక్కడ బాగా వెనుకబడినటువంటి ప్రాంతం, ఈ ప్రాంతంలో స్థానికంగా ఉన్నటువంటి ఒక మహిళకు అవకాశం ఇచ్చి నగరపాలక సంస్థని బాగు చేద్దాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దామని ఎన్నో కలలుగన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం. అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తారు 4 సంవత్సరాల కాలంలో. అధర్మంగా కూటమి ప్రభుత్వం ఏకమైపోయి గద్దె దించే పరిస్థితి వాళ్ళు వచ్చింది. వాళ్ళ సామాజిక వర్గం నుంచి సమర్థవంతమైనటువంటి నాయకత్వం కావాలి. తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేయాలని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని ఇవాళ మళ్ళీ అప్పారావు గారిని ఇవాళ మంచి నాయకత్వాన్ని ఇవాళ మనకు పంపించారు. మనందరి బాధ్యత. రాష్ట్రంలో ఎలాంటి పరిపాలన కొనసాగుతుందో సంవత్సర కాలంగా మనం చూస్తున్నాం. రాబోయే ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఎలాంటి దౌర్జన్యాలు చేస్తున్నారు, ఎలాంటి కుట్రలతో కేసులు పెడుతున్నారు, కార్యకర్తలు హింసిస్తున్నారు, ప్రతి ఒక్కరూ కూడా ఆలోచిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మాట్లాడుతున్నారు, ధైర్యంగా ఉండండి, ఏ కార్యకర్తకి ఎలాంటి అసౌకర్యం కలిగినా, ఎలాంటి ప్రమాదం జరిగినా, ఎలాంటి కేసు పడినా మేమున్నాం, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవాళ స్పష్టంగా చెప్తున్నారు, మీరు ఒకటి పరిపాలన చేస్తే రాబోయే రోజుల అధికారంలోకి వస్తాం, 2.0 పరిపాలన ఏంటో మేము చూపిస్తాం అని బహిరంగంగా జగన్మోహన్ రెడ్డి గారు మన నాయకులు చెప్తున్నారు. ఇవాళ ఆలోచించవలసిందిగా మనం చేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి పరిపాలన సమర్థవంతంగా చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ముందు రోజులు ఉన్నాయి. అందుకే కార్యకర్తలారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి కార్యకర్తలు ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో కోట్లాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులు ఉన్నారు. ఇవాళ సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇస్తున్నారు. సైనికులారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులారా, ఆలోచించండి.
ఏ రోజు కూడా అశ్రద్ధ చేయకుండా అప్పారావు గారిని నేను ఒకటే కోరుతున్నా, బ్రహ్మాండమైనటువంటి అవకాశం జీవితంలో నీకు వచ్చింది. ఇవాళ తిరగండి, కష్టపడండి, తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గడపని తాకండి, వారిని ఆలోచింపజేయండి. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలు, అక్రమైనటువంటి పరిపాలన భూతందని ప్రజలకు తెలియజేయండి. సంవత్సర కాలంలోనే ఊరు పేరు లేనటువంటి కంపెనీలను సృష్టించి వేలాది కోట్ల రూపాయల భూముల్ని, విశాఖపట్నంలో ఉన్నటువంటి విలువైనటువంటి భూముల్ని ఊరికనే కొట్టేయడానికి వాళ్ళ ప్రభుత్వాలు అనేక ప్రయత్నాలు చేస్తున్నాయి. మీ అందరికీ తెలిసిందే, రాబోయే రోజుల్లో ఇంకా దీని మీద భూ కబ్జా ఇవాళ కూటమి వాళ్ళ నాయకులందరూ చేయబోతున్నారు. ఇవాళ వాటన్నిటిని ఎదుర్కోవాలంటే మంచి నాయకత్వం కావాలి. ప్రజల్లోకి వెళ్ళి సమస్యని పరిష్కరించగలిగినటువంటి సమర్థవంతమైనటువంటి నాయకుడు కావాలి. అలాంటి నాయకుడు మన అప్పారావు ముందున్నాడు. ఇవాళ మిమ్మల్ని కోరుతున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లాగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులుగా మిమ్మల్ని కోరుతున్నాం, ప్రతి గడపని తాకండి, వారికి ఉన్నటువంటి సమస్యలు ఏంటో తెలుసుకోండి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు వాళ్ళ దృష్టిలో పెట్టండి. రాబోయే రోజుల్లో ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రాబోయే రోజుల్లో ఎన్నికల్లో గెలుపు కోసం ఒక సైనికుడిలా పనిచేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానాన్ని ప్రతి ఇంటికి తెలియజేసి ఘన విజయాన్ని సాధించే దిశలో అందరూ పాల్గొనాలని, చేయి చేయి కలిపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా తూర్పు నియోజకవర్గంలో రెపరెపలాడే విధంగా చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you sir.